Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, మన జీవితంలో దేవుని యొద్ద నుండి సహాయం మనకి రావాలి అని అంటే మనము ఒక లక్షణము కలిగి ఉండాలి. ఏమిటా లక్షణం అని అంటే యథార్థత. ఈరోజు నీవు యథార్థవంతమైనటువంటి భక్తి జీవితం కలిగి ఉన్నావా అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఎందుకనంటే దేవుని వాక్యం అంటుంది, యథార్థవంతమైన ప్రవర్తన కలిగి ఎవరైతే జీవిస్తారో ఆయన తప్పకుండా అట్టి వారికి సహాయం అందిస్తారు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే నీవు దేవునికి మొరపెట్టిన వెంటనే తన దూతను పంపి ప్రభువు నీకు సమాధానం ఇస్తాడు. కాకపోతే ఇక్కడ మనకి మన ప్రవర్తన యథార్థముగా ఉండాలి. మనము యథార్థవంతమైన ప్రవర్తన కలిగి ఉంటున్నామా లేదా అని మనల్ని మనం ఈరోజు పరిశీలన చేసుకుందాము. చేస్తున్న ఉద్యోగంలోనైనా, చదువులలోనైనా, వ్యాపారంలోనైనా, ఏ విషయంలోనైనా కానీ నువ్వు దేవుని ముందు, మనుషుల ముందు, అంటే మనుషులు చూడడం లేదు కదా నేను చేస్తున్న పని, ఎలా చేసినా కానీ ఎవరు నన్ను చూడడం లేదు అని అనుకోవచ్చు నువ్వు. కానీ పరలోకమందున్న తండ్రి నువ్వు ఏ స్థలంలో ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఆయన నిన్ను చూస్తున్నాడు. కాబట్టి ఆయనకు భయపడి యథార్థవంతమైనటువంటి ప్రవర్తన కలిగి ప్రతి పని కూడా క్రమముగాను నీ శక్తి లోపం లేకుండా చేసినట్లయితే ప్రభువు నిన్ను చూస్తున్నాడు. కాబట్టి నీ ప్రతి ప్రార్థనకు కూడా సమాధానం ఇచ్చి ప్రతి ప్రార్థనకు జవాబు దయచేసి నీకు తప్పకుండా ఆయన ఏ మేలైతే సిద్ధపరిచాడో ఆ మేలును సమృద్ధిగా నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి ప్రవర్తన ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడే మనందరికి దయచేయునుగాక. ఆమేన్.